ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దేవతాయే నమో నమః. ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ 15వ తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు, అందులో ఆల్రెడీ మనకి పోయిన నెల మే 14వ తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువు అయినటువంటి గురువు అనగా బృహస్పతి, ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ 15వ తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి, అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం. అంటే ఈ గురుమూఢమి జూన్ 9వ తేదీ నుండి జూలై 9వ తేదీ అనగా 10వ తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అంటే పెళ్ళిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, అట్లాగే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇలాంటివి ఏవీ కూడా జరపలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిలోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు. పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే. మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో, ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీదేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం. అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి, అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం. వాటిల్లో ముఖ్యంగా గురువు, అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి, గురుమూఢమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో 2 సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి. శుభకార్యాలు ఏవి జరపరు. మరి అలాంటి సూర్యుడు, ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని, అట్లాగే కీర్తిని, హోదాన్ని, ఉద్యోగ దర్పాన్ని, ఉద్యోగ బాధ్యతలను, అట్లాగే పితృశాసనాన్ని అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ, తండ్రి యొక్క ఆదరణని కానీ, పితృసేవా మార్గాన్ని కానీ, అట్లాగే హోదా, అట్లాగే క్రియా కార్యశీలుడు అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు. కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన కారకత్వాన్ని, వివాహ యోగ్యతలని, అట్లాగే సనాతన సాంప్రదాయాలను, గౌరవాన్ని, ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము. ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమ స్థానము, పరాక్రమ స్థానము అంటారు. ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం. ఎందుకంటే ఇది మిత్రుడు, రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రము. కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రుక్షేత్రము. అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేడు, సౌఖ్యకరంగా ఉండలేడు. అంటే ధనపరంగా కానీ అతను ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూఢమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి. అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు, అతి మిత్రగ్రహాలు. సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ. మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు, వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకుడైనటువంటి గురుడు, అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి, ముఖ్యంగా అది ఆ అధికారం అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు, రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఏ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, అట్లాగే ముఖ్యంగా న్యాయస్థాన జడ్జీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది, శుభప్రదం అవుతుంది. ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ 15వ తేదీ నుండి జూలై 15వ తేదీ వరకు, 16వ తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది, గురుమూఢం పక్కన పెట్టండి, సంగమం అనేటటువంటిది మనకి మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి, వారు ఉన్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి, అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాలను బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది.
రాహువు, ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు. ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురు మహానుభావుణ్ణి, మిథున రాశిని, వ్యాపార క్షేత్రాన్ని, ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహువు. గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు 14వ తారీఖున. అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది. దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు. గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది. అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు. అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురు చండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవటంలో తప్పు లేదు. అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే, తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు, రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది. ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు. ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట, ఎందుకంటే మూడవ స్థానం మిథునం అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది. అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి. ఈ రాయబారులు ఉంటారు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు, విదేశీ రాయబారత్వం అంటారు. వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పొల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనపడుతోంది. అట్లాగే రాహు యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి, ఆ అన్యోన్య పంచమ నమోకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి. కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది, గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన. కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవటానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయాలలో గురువారాల పూట, శనివారం పూట కానీ, ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు, రుద్రార్చనలు చేయించుకోవటం, అట్లాగే కాశీ క్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవడం, అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం, ఓం శివాయ గురవే నమః అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు, అట్లాగే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్య గురులు, రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలను బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి, కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ, సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు. అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడు. అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోకజ్ఞానాన్ని ఆస్వాదించి ఆ లోకజ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం. గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం, ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని, అట్లాగే ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త కవచాన్ని కానీ, దత్తాత్రేయుడి యొక్క గురు చరిత్ర పారాయణను కానీ ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ, అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కానీ, గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి, ధనస్సు, మీనరాశులు వారు కానివ్వండి, గురు మహర్దశలు, అంతర్దశలు, విదశలు జరుగుతున్న వారు జన్మలగ్న రీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటాయి. కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది. జన్మజాతకం అనేటటువంటిది దశలు, అంతర్దశలు, మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు, అవి ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము. కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్ని రాసి పెట్టుంటాయి. కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి, వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి, వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే, వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి. అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ రోల్స్ని, నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది. కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, మంత్రశాస్త్రం, ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ, పూర్వీకులు కానీ, దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవి గురుల యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం. ఓం గుం గం గురవే నమో నమః.
ఓం గం గణపతయే నమః. karkataka rashi. karkataka rashi వారికి జూన్ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు కూడా ద్వాదశ భావంలో, అంటే మిథున రాశి 12వ భావం అవుతుంది karkataka rashi వారికి. 12వ భావం అనేటటువంటిది కొంత శారీరక నలతలను, అట్లాగే కొన్ని కష్టాలని, కొన్ని ఇబ్బందులని, మనోవ్యధలని, అనుకున్న ప్రతి కార్యక్రమంలో ఆలస్యాన్ని లేదా అసలు కార్యక్రమాన్ని చెడగొట్టడాన్ని కూడా ఈ 12వ భావం అనేది సూచిస్తుంది. ముఖ్యంగా వ్యాపార నష్టాన్ని కూడా తెలియజేసే భావంగా మనం భావించవచ్చు. ఏదైనా సరే నష్టము కష్టము తెలియజేస్తుంది. అందులో మరి karkataka rashi వారికి షష్ఠాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి గురు మహాదేవుడు 12వ భావంలో ఉండటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి పరిస్థితి. అంటే వ్యాపారంలో ఎవరైనా సరే శత్రువులు ఉన్నట్లయితే వారిని నివృత్తి చేయడానికి వీరి యొక్క ఆలోచన శక్తి పెంచుకునే సందర్భం ఈ యొక్క నెల రోజులుగా మీరు భావించాలి karkataka rashi వారు. అట్లాగే పూర్వజన్మ సుకృతాలన్నీ కూడా ఈ నెల రోజుల్లో మీకు అఖండమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని, ఆత్మశక్తిని పెంచే విధంగా లోక వ్యవహార జ్ఞానాన్ని మీరు తృప్తిగా స్వీకరించేటటువంటి విధి విధానాలని కూడా ఈ 12వ స్థానంలో ఉన్నటువంటి గురుడు ద్వితీయాధిపతి అయినటువంటి రవితో కలవటం ద్వారా ఆర్థికంగా వ్యాపారంలో కొంత ఇబ్బందులు, పెట్టుబడుల్లో కొంత తారతమ్యము, ప్రభుత్వ విధి విధానాల వలన కొంత జాప్యము. అంటే ఒక సమయంలో మీరు పెట్టుబడి పెట్టుకుందాం అనుకుంటారు, అన్నీ చూసుకుంటారు. సమయానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధి విశేషాల పరంగా మీకు కొంత డిసప్పాయింట్మెంట్ కలుగుతుంది. అంటే సరైనటువంటి సమయానికి వారి పరంగా ఎటువంటి సంతకాలు కానివ్వండి, వారి నుండి ఎటువంటి మాట కానివ్వండి మీకు లభించకపోవచ్చు. దాని ద్వారా వ్యాపారంలో ధన నష్టం కలుగుతుందని భావన మీకు ఎదురవుతుంది. ఆ సందర్భంలోనే మనకి భాగ్యాధిపతి మీకు లైన్లోకి వచ్చేస్తాడు. అప్పుడే దైవ ఉపాసన అనేటటువంటిది మిమ్మల్ని పూర్తిగా కాపాడుతుంది. ఇప్పటి వరకు మీరు చేసుకున్నటువంటి ఉపాసనా బలం ఏదైతే ఇంట్లో శ్రీరామ అనుకున్నారో, లేకపోతే దత్తాత్రేయ అనుకున్నారో, లేకపోతే దుర్గాదేవి అనుకున్నారో, ఏదో పూజ అయితే చేసి ఉంటారు కదా, అదంతా కూడా ఇప్పుడు మిమ్మల్ని రక్షించగలిగేటటువంటి పరిస్థితి ఈ రవి గురుల యొక్క సంయోగం అనేటటువంటిది 12వ స్థానంలో ఉండటం ద్వారా ఆర్థికంగా నష్టపోయేటటువంటి, వ్యాపారంలో నష్టపోయేటటువంటి పరిస్థితిని ప్రభుత్వ విధి విధానాల ద్వారా మీకు కొంత అపోజిషన్గా ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి భావాలని కొంత రక్షించుకునేటటువంటి శక్తి సామర్థ్యాలని, అట్లాగే వ్యాపారంలో పోటీతత్వము. మీరు 10 రూపాయలు కొటేషన్ వేస్తారు వ్యాపారంలో, అవతల వ్యక్తి 10 రూపాయలు వేస్తారు, 12 రూపాయలు వేస్తాడు. దాన్ని తట్టుకునేటటువంటి శక్తి మీరు మీ తండ్రిని చక్కగా ఆయన యొక్క పాద నమస్కారాలు చేసుకోవడం ద్వారా, అంటే దగ్గరలో అందుబాటులో ఉంటే పాద నమస్కారం, లేదా తండ్రి యొక్క సలహా, అతని యొక్క అనుభవాన్ని మీరు గనక పుణికిపుచ్చుకుంటే, వారి యొక్క అనుభవాన్ని మీరు గనక తెలుసుకోగలిగితే, తండ్రితో రోజు 5 నిమిషాలన్నా karkataka rashi వారు గనక మాట్లాడితే మీ వ్యాపారంలో వారి యొక్క ఆలోచన శక్తి కానివ్వండి, అట్లాగే తండ్రి యొక్క ఆ భాగ్య బలం అంటే వారి యొక్క ఉపాసనా బలం కానివ్వండి, మరి మీకు జీవాన్ని ఇచ్చినటువంటి వాడు తండ్రే కాబట్టి తండ్రి యొక్క ఆలోచన పుష్కలంగా కలిగి ఈ karkataka rashi వారికి చక్కటి ఆ పరిస్థితులు ఎదురవుతాయి. అట్లాగే ఈ రవి గురుల యొక్క సంయోగం వలన వీరు చూస్తున్నటువంటి స్థానరీత్యా కొంత karkataka rashi వారికి ఈ భూ సంబంధిత వ్యవహారాలలో, లేకపోతే పిత్రార్జితానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎవరైతే కోర్టుల దాకా వెళ్ళి ఉన్నారో, ఎవరైతే కోర్టు సమస్య తీరక ఇబ్బంది పడుతున్నారో వారికి కొంత ధన నష్టము కలగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ప్లీడర్లు, లాయర్లు, మహానుభావులు వాళ్ళు ఉంటారు. వారు అటు ఇటు మెలికలు వేయటం, ఎందుకంటే ఇక్కడ రాహు యొక్క అనుగ్రహత మీకు లేదు, అష్టమ రాహు అయ్యాడు, భయభ్రాంతులు గురి చేస్తారు వాళ్ళు. అట్లాగే వ్యాపారపరమైనటువంటి కొన్ని లిటిగేషన్స్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి, ఒక్కొక్కసారి కష్టతరమైనటువంటి పరిస్థితి కూడా కలుగజేస్తుంది. ఈ యొక్క ధనపరంగా కావచ్చు, గవర్నమెంట్ వ్యవస్థ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కూడా ఒక్కోసారి మాట చెల్లుబాటు కానటువంటి పరిస్థితి మీకు ఎదురవుతుంది. తండ్రితో చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది, ప్రభుత్వ చికాకులు చిక్కులు మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రవిగురుల యొక్క సంయోగం మా 12వ స్థానంలో karkataka rashi వారికి ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలని కలుగజేస్తుంది. సంతానపరంగా కూడా కొంత మీకు ఆ నెగిటివ్నెస్ని తెచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనా దూర ప్రాంతాలకి వ్యాపార రీత్యా ప్రయాణాలకి వెళ్ళినా అది సరైన సమయానికి వెళ్ళలేకపోవటం, ప్రయాణాల యందు ఎన్నో ఆకస్మికంగా జరిగేటటువంటి ఇబ్బందుల వలన ఆర్థిక నష్టం కలగటం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ karkataka rashi వారు ముఖ్యంగా రవి గురువులకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని కానీ, లేకపోతే ఆదివారం సూర్య భగవానుడికి ఆ ఆదిత్య హృదయం చదివి కాస్త గోధుమ రవ్వ పాయసం నివేదన చేయటం, లేదా ఇద్దరికీ కలిపినటువంటి విష్ణుమూర్తికి కాస్త వడపప్పు, అట్లాగే బెల్లంతో కూడినటువంటి పానకాన్ని నైవేద్యం చేయటం, అట్లాగే దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా వీరిద్దరికీ రాహు వలన కలిగినటువంటి చండాలత్వ దోషం, గురు చండాలత్వ దోషం వలన కూడా మీ అప్పులు తీరుద్దాం అనుకుంటారు, ఇంకా వ్యాపారానికి అప్పులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయటం చాలా విశేషప్రదమని చెప్పుకోవాలి. ఓం గం గణపతయే నమో నమః.